అందరికీ నమస్తే అండి. కడప ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఓడించాలి. షర్మిల గారి ఏకైక టార్గెట్ అదే. వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టడం కారణం అదే. కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేయడానికి కారణం అదే. ఆమె ప్రచారం ప్రారంభించినప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసుని ప్రస్తావిస్తూ వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యురాలైన సునీతారెడ్డిని వెంట పెట్టుకుని ప్రచారం చేస్తున్న దానికి కారణం అదే. జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళ ఇద్దరి టార్గెట్ కూడా అక్కడ అవినాష్ రెడ్డిని ఓడించడం. సో దానికి రకరకాల సెంటిమెంట్స్, రకరకాల పొలిటికల్ అవి అజెండాలో వర్కౌట్ చేస్తున్నారు. అది సాధ్యమా కాదా? ఒకే ఒక్క మార్గం ఉంది. తెలుగుదేశం పార్టీ సపోర్ట్ షర్మిల గారికి ఇవ్వాలి. ఇస్తే షర్మిల గారు గెలుస్తారు, అవినాష్ గారు ఓడుతారు. కానీ డైరెక్ట్గా టీడీపీ సపోర్ట్ ఇవ్వలేదు కదా. డైరెక్ట్గా అక్కడ కడప ఎంపీ సీట్లో కాంగ్రెస్ పార్టీకి టీడీపీ సపోర్ట్ ఇవ్వదు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకొని అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎలా సపోర్ట్ ఇస్తారు? అది బీజేపీ పెద్దలు ఒప్పుకోరు. ప్లస్ అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు అంగీకరించే రాజకీయం కాదు. ఆ విషయం అందరికీ తెలుసు. అలాగని అవినాష్కి వ్యతిరేకంగా షర్మిల గారు నామినేషన్ వేసి కాంగ్రెస్ పార్టీ నుంచి, టీడీపీ తరఫున భూపేష్ రెడ్డి గారు నామినేషన్ వేస్తే మళ్ళీ అవినాష్ రెడ్డి గారికే ఛాన్స్ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఒకవేళ షర్మిల గారికి 1,00,000 ఓట్లు వస్తే అందులో 90,000 ఓట్లు అవినాష్ రెడ్డి గారి ఓట్లే, వైసీపీ ఓట్లే ఉంటాయి. ఒక 10,000 ఓట్లు యాంటీ వైసీపీ ఓట్లు ఉంటాయి. సో అక్కడ షర్మిల గారికి కూడా గెలుపు ఈజీ కాదు, టీడీపీకి గెలుపు అసాధ్యం. అయితే అవినాష్ రెడ్డి గారు మెజారిటీ తగ్గుద్ది, గత ఎన్నికలతో పోలిస్తే మెజారిటీ తగ్గుద్ది. మరి ఏంటి సొల్యూషన్? ఒకే ఒక్క ప్లాన్ ఏంటి? టీడీపీ కాంప్రమైజ్ అవ్వాలి ఇంటర్నల్గా. షర్మిల గారిని అక్కడ టీడీపీ గెలవడం అసాధ్యం. కడప ఎంపీ స్థానం పరిధిలో టీడీపీ గెలుపు కష్టం. ఒకవేళ టీడీపీ తరపున వైఎస్ ఫ్యామిలీ నుంచే ఎవరైనా పోటీ చేస్తే అప్పుడు షర్మిల గారు అక్కడ నుంచి నామినేషన్ వేసేవాళ్ళు కాదు. నిజంగా టీడీపీ తరపున సౌభాగ్యమ్మ గారు కానీ సునీత గారు కానీ నామినేషన్ వేసి ఉంటే అప్పుడు షర్మిల గారు అక్కడ పోటీ చేసేవాళ్ళు కాదు, షర్మిల గారు సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ వీళ్ళు పోటీలో లేరు కాబట్టి, షర్మిల గారు పోటీలో ఉన్నారు కాబట్టి అక్కడ అవినాష్ రెడ్డి కంటే షర్మిల గారిని గెలిపించడం ఎంతో కొంత బెటర్ కాబట్టి టీడీపీ కాంప్రమైజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఇంటర్నల్గా జరిగే సూచనలు ఉన్నాయి. ఉదాహరణకి కడప పార్లమెంటు పరిధిలో ఉన్న మొత్తం ఓట్లు 16 లక్షలకు పైగా ఉన్నాయి. అందులో పోలింగ్ 13 నుంచి 13,20,000 వరకు పోల్ అవుతాయి అనేది ఒక అంచనా. సో గత రెండు ఎన్నికల్లో వచ్చిన యావరేజ్ ఓటింగ్ తీసుకుంటే 2014లో వైసీపీకి 6,71,000 ఓట్లు పోలయ్యాయి. 2019 ఎన్నికల్లో వైసీపీకి 7,83,000 ఓట్లు పోలయ్యాయి. సో యావరేజ్గా తీసుకుంటే ఆ కడప పార్లమెంటు పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యావరేజ్ ఓటింగ్ 7,20,000 వరకు ఉన్నాయి. అయితే వివేకానంద రెడ్డి గారి ఈ సెంటిమెంటు, ప్రభుత్వ వ్యతిరేకత, రకరకాల వర్గాల్లో ఉన్న వ్యతిరేకత మనం ఒక 50,000 నుంచి 70,000 ఓట్లు మైనస్ చేస్తే ఇప్పుడు యాజ్ ఆన్ now అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓట్లు విలువ 6.5 లక్షలు అనుకోవచ్చు. కడప పార్లమెంట్ పరిధిలో అవినాష్ రెడ్డి గారికి ఉన్న ఓట్ల విలువ, అవినాష్ రెడ్డి గారు ప్లస్ వైసీపీ సింబల్కి ఉన్న ఓట్లు విలువ సంఖ్య 6.5 లక్షలు యావరేజ్గా. అంటే సగం ఓట్లు ఉన్నట్టే. షర్మిల గారికి కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఏమీ ఓట్లు లేవు. ఏమున్నా సరే షర్మిల గారికి వైఎస్ ఫ్యామిలీకే ఉండాలి తప్ప కాంగ్రెస్ పార్టీకి అక్కడ లేవు. సో షర్మిల గారికి ఉన్న చరిష్మా ఎంతైనా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా అక్కడ తెలుసు కాబట్టి 1 లక్ష, 1.5 లక్షల ఓట్ల వరకు ఆమెకు రావచ్చు కాక. గత ఎన్నికల్లో అక్కడ కాంగ్రెస్కి ఏమీ పోలవ్వలేదు. అంతకుముందు ఎన్నికల్లో కూడా 14,000 ఎన్నో పోలయ్యాయి, చాలా తక్కువ. సో షర్మిల గారికి 1 లక్ష నుంచి 1.5 లక్షల మధ్యలో ఓటింగ్ వస్తే రావచ్చు కాక, అంతకు మించి రావు, వచ్చే అవకాశం లేదు. సో తెలుగుదేశం పార్టీకి గత రెండు ఎన్నికల్లో వచ్చిన యావరేజ్ ఓటింగ్ తీసుకుంటే, గత రెండు ఎన్నికల్లో వచ్చిన యావరేజ్ ఓట్లు 2019లో 4,02,000 ఓట్లు వచ్చాయి, 2014లో 4,81,000 ఓట్లు వచ్చాయి. యావరేజ్గా 4,40,000 ఓట్లు టీడీపీకి అక్కడ ఉన్నట్లు లెక్క. సో ఇప్పుడు ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేక ఓట్లు, తర్వాత కూటమి వేవు ఇవన్నీ కలిసి వస్తే మేబీ ఒక 30-40 వేల ఓట్లు పెరిగి 4,80,000 5 లక్షల ఓట్లు అవ్వచ్చు. అంటే ఎలా చూసుకున్నా సరే 13 లక్షల ఓట్లు పోలైతే 6.5 లక్షలు వైసీపీకి పడితే 1.5 లక్ష షర్మిల గారికి పడితే ఒక 5 లక్షలు టీడీపీకి పడుతున్నాయి. అంటే 1.5 లక్ష మెజార్టీతో అక్కడ ఆయనకు అవకాశం ఉన్నట్టే, అవినాష్ రెడ్డి గారికి అవకాశం ఉన్నట్టే, మినిమం 1 లక్ష నుంచి 1.5 లక్ష మెజార్టీతో. అది తగ్గించాలి అంటే, అవినాష్ రెడ్డిని ఓడించాలి అంటే తెలుగుదేశం పార్టీ కాంప్రమైజ్ అవ్వాలి. ఇంటర్నల్గా తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్గా ఏదో ఒక దశలో షర్మిల గారికి సపోర్ట్ ఇవ్వాలి. అది జరిగితేనే అవినాష్ రెడ్డి గారు ఓడుతారు. అది జరగాలి అంటే డైరెక్ట్గా జరగకూడదు, ఇంటర్నల్గా జరగాలి. సో అందుకే క్యాండిడేట్ సెలక్షన్లో ఒకటి శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వచ్చు కడప ఎంపీ సీటు. ఆయన గతంలో పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి ఆయనకు ఆ ప్రాంతంలో పట్టుంది, పేరుంది కాబట్టి ఆయన స్ట్రాంగ్ క్యాండిడేట్ అవుతారు. కానీ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు కాబట్టి వైఫ్కి మాధవిరెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి ఎంపీ సీట్ ఇవ్వాల. ఒకటి టీడీపీ కాస్త లైట్ తీసుకుంది అని చెప్పడానికి. రెండోది జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారికి ఈ కడప బీజేపీ తీసుకొని ఆయనకి ఇవ్వచ్చు, ఆయన కూడా స్ట్రాంగ్ క్యాండిడేట్ అవుతారు. కానీ ఆయన్ను కాదని ఆయనకు జమ్మలమడుగు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి భూపేష్ రెడ్డి గారికి ఇచ్చారు. యాక్చువల్లీ భూపేష్ రెడ్డి గారు జమ్మలమడుగు నియోజకవర్గాన్నే సరిగ్గా డీల్ చేయలేదు, అంత అగ్రెసివ్ లీడర్ కాదు, అంత దూకుడుగా అందరిని కలుపుకుపోయే టైప్ కాదు, ఈ తరం పాలిటిక్స్కి ఆయన అంత సెట్ అవ్వడనే పేరుంది. సో అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కడప పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టారు. అంటే కాస్త లైట్ తీసుకున్నారేమో, కాస్త టేక్ it easy వేలో ఉన్నారేమో, షర్మిల గారి కోసం ఇంటర్నల్గా ఇటువంటి సహకారం అందిస్తున్నారేమో అనే అనుమానాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ మనం బయటకు చెప్పుకోలేం. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా బయటకు ఒప్పుకోరు. టీడీపీ వాళ్ళు ఇవన్నీ బయటకు ఒప్పుకుంటే బీజేపీ వాళ్ళు ఊరుకోరు కదా. సో ఒకటి మాత్రం నిజం, కాస్త షర్మిల గారికి ఏమాత్రం అవకాశం ఉన్నా అక్కడ షర్మిల గారిని గెలిపించడానికి టీడీపీ కాంప్రమైజ్ అవుద్ది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే మనము గెలవలేని చోట ఎవరికైతే గెలుపు అవకాశం ఉందో వాళ్ళకి సపోర్ట్ ఇద్దాం అనుకుంటారు. పోనీ షర్మిల గారు డ్రాప్ అయ్యి టీడీపీకి ఏమైనా సపోర్ట్ చేస్తే గెలుస్తారా అంటే టీడీపీకి కూడా ఆ సీన్ లేదు అక్కడ. సో ఎలా చూసుకున్నా అక్కడ టీడీపీకి గెలుపు అసాధ్యం కాబట్టి, షర్మిల గారికి కూడా గెలుపు అసాధ్యం కాబట్టి షర్మిల గారిని కాస్త ఇచ్చేస్తే, అంటే రాజకీయంగా ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తే అవకాశం ఉంటుందేమో భావిస్తున్నారు. అంటే వైఎస్ ఫ్యామిలీ మధ్య ఈ వివేకానంద రెడ్డి గారి సెంటిమెంటు, ఈ వైఎస్ ఫ్యామిలీలో చీలిక తెచ్చి ఆ ఓట్లు చీలిక వ్యతిరేకత, అలాగే వీళ్ళకున్న నెట్వర్క్ మొత్తం అప్పచెప్పడం, ఇలా రకరకాల ఆస్పెక్ట్స్లో మాట్లాడుతున్నారు. అయితే ఇదంతా ప్రాక్టికల్గా సాధ్యమయ్యే విషయం అయితే కాదు. టు బి ఫ్యాక్ట్ నేను ఎంత డీటెయిల్గా చెప్తున్నా నాకే అనిపిస్తుంది ప్రాక్టికల్గా ఇదంతా సాధ్యం కాదు కదా, ఎలా అవుద్ది అనేది నాకే అనిపిస్తుంది. కానీ ఒక దారి మాత్రం ఉంది. ఆ దారిలో వీళ్ళు వెళ్తే మాత్రం కాంప్రమైజ్ పాలిటిక్స్ చేసుకుంటే మాత్రం అవకాశం ఉండొచ్చు. కాకపోతే ఆ దారిలో వెళ్ళడానికి కొన్ని మారల్స్, కొన్ని ఎథిక్స్, కొన్ని ఫ్రెండ్షిప్లు, కొన్ని పొత్తులు, కొన్ని సింబల్లు ఇవన్నీ అడ్డం వస్తాయన్నమాట. సో మరి టీడీపీ ఈ పని చేస్తుందా లేదా అనేది చూద్దాం. షర్మిల గారు అయితే మేబీ చర్చలు జరుపుతున్నారంట. మీరు కూడా అబ్జర్వ్ చేశారో లేదో, షర్మిల గారు ప్రచారంలో ఎక్కడా కూడా టీడీపీని కానీ జనసేన కానీ టార్గెట్ చేయట్లా, ఒక్క మాట కూడా అనట్లా. అప్పుడప్పుడు నామకే వస్తే నామమాత్రంగా బీజేపీని టార్గెట్ చేస్తున్నారు, ఎందుకంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్కి బీజేపీ శత్రువు కాబట్టి. కానీ టీడీపీని జనసేన అనట్లా. షర్మిల గారు 100 మాటలు మాట్లాడితే అందులో 99 మాటలు వైసీపీ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించే ఉంటున్నాయి. సో అంతే, ఎక్కడో ఇంటర్నల్గా ఒక సహకారం ఉందేమో అనిపిస్తోంది. ఆ ధైర్యంతోనే ఆమె అక్కడ ఎంపీగా నామినేషన్ వేశారేమో అనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుద్దో. Thank you.